హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో శనగల తాలింపు లేదా శనగ గుగ్గిళ్ళని టేస్టీగా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ శనగ గుగ్గిళ్ళు తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను ఒక 2 గంటల ముందు నానబెట్టుకున్నటువంటి పావు కేజీ దాకా శనగల్ని తీసుకున్నానండి. నెక్స్ట్ ఈ శనగల్ని కుక్కర్ గిన్నెలోకి వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం శనగల్ని కుక్కర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. I'm so sorry friends, ఇక్కడ నేను ఉప్పు వేసే క్లిప్పు మిస్ అయిందండి. నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్ గిన్నె మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి శనగ గుగ్గిళ్ళు అనేది సాఫ్ట్గా ఉడుకుతాయండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక స్టెయినర్లోకి వీటిని యాడ్ చేసుకోవాలి. ఇలా స్టెయినర్లోకి యాడ్ చేస్తే మనకి రసం అంతా కిందికి దిగుతుందన్నమాట. చూడండి, మొత్తం శనగ గుగ్గిళ్ళని స్టెయినర్లోకి వేసుకున్న తర్వాత చూడండి, ఈ రసంతో కూడా మనం చారు పెట్టుకోవచ్చండి, టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు శనగల తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2-3 ఎండుమిరపకాయలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, నెక్స్ట్ ఇందులోకి ఒక 5-6 దాకా కచ్చపచ్చగా దంచుకొని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఆ తర్వాత 2-3 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను మీడియం సైజుగా ఉండే 2 ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. మీరు ఈ శనగ గుగ్గిళ్ళని ప్రసాదం కోసం చేసేటట్లయితే ఈ ఉల్లిపాయల్ని స్కిప్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్ మీద ఒక 50% వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కరివేపాకుని వేసుకోండి. ఆ తర్వాత అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఇంగు పొడిని స్ప్రింకిల్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. స్కిప్ చేయకుండా ఇంగు పొడిని వేసుకోండి. ఆ తర్వాత మనం ఉడికించుకున్నటువంటి శనగ గుగ్గిళ్ళని వేసుకోండి. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం శనగలు ఉడికించుకునేటప్పుడే ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు అనేది సరిపోతుందండి. ఒకవేళ సరిపోకపోతే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఈ శనగల పైన స్ప్రింకిల్ చేసుకోండి. ఇప్పుడు శనగల్ని ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని మరొకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే శనగ గుగ్గిళ్ళు తయారయ్యాయండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.